బాగా చేశాడండి, చాలా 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 బాగా చేశాడు. కాలిపోతుంది. ఫస్ట్ పప్పుల పొడితోని నేనే తింటున్నా. Super super. ఈరోజు నాకు మిషన్ కుట్టడానికి కొంచెం అర్జెంట్ సాకుంది, నువ్వు చేస్తావా అంటే అల్లం ఎక్కువ వేసి చేస్తాను. అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. వీడియో చూస్తారా? వీడియోలోకి వెళ్దామా? ఇలా మాకు పెట్టేసి ఇది వచ్చేసి పప్పుల పొడి, చాలా బాగుంటుంది ఉప్మా రవ్వ. ఇప్పుడు వచ్చేసి ఉప్మా కాలిపోతుంది. హలో, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఈరోజు నేను కెమెరా ముందుకు రావట్లేదు, ఎందుకంటే కొంచెం మిషన్ పని ఉందన్నమాట. అందుకని మా వారు నా కోసం, మా శ్రీవారు నా కోసం, మా ఆయన కోసం ఉప్మా చేస్తున్నాడు, చూపిస్తా. ఇదిగోండి టమాటా, ఆనియన్స్, ఇవన్నీ నేను కట్ చేయలేదు, మా వారే కట్ చేసుకున్నారు. ఇవి వచ్చేసి క్యారెట్, ఇవి వచ్చేసి అల్లము, పచ్చిమిరపకాయలు వేయడంట, ఎండు మిరపకాయలు వేస్తాడంట. చూద్దాం ఎలా ఉంటుందో ఉప్మా. మా శ్రీవారు నా కోసం చేస్తున్న ఉప్మా. ఇక్కడ వచ్చేసి ఆయిల్ హీట్ అయింది, జీలకర్ర ఆవాలు వేశారు, శనగపప్పు వేసినాడు. నేను కెమెరా ఆన్ చేసుకోవాలి కదా, అలా వేస్తే ఎలా? ఫస్ట్ ఆనియన్స్, మళ్ళీ నాకు చెప్పకుండా ఏమేమి వేస్తున్నావు? టమాటా, అల్లం, క్యారెట్, దాంట్లో ఇంకొకటి కూడా కనిపిస్తుంది చూడండి, ఒట్టి మిరపకాయలు వేసేసినాడు. బాగా కలుపుకొని అన్నీ కలిపి మూత పెట్టేసేయండి. ఈ ఉప్మా రవ్వతో చేసిన ఉప్మా అంటే మా ఆయనకు చాలా చాలా ఇష్టం, బాగా చేస్తాడు. మగ్గిపోయినాయి, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఉప్మాకి సరిపడా ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేస్తున్నా. ఉప్మా చేసేది మా ఆయన అయినా పక్కన నుంచి నేనే అన్నీ హెల్ప్ చేస్తున్నా. కానీ చాలా చెప్పువా, మా వారికి మాటలు కూడా రావట్లేదు. ఉప్పు వేస్తున్నాడు చూడండి, మర్చిపోవద్దు. సరిపడా ఉప్పు. ఇది ఇద్దరికి క్వాంటిటీ ఉప్మా. ఇప్పుడు ఈ గ్లాస్తోని నేను ఉప్మా రవ్వ వేస్తున్నాను. ఇప్పుడు.